SV6 News కు స్వాగతం. ముందుగా
చట్టసభల్లోకి మాదిగలు వెళ్లేందుకు అధిక ప్రాధాన్యత ఇచ్చే అవకాశం కల్పించాలని కంటోన్మెంట్ నియోజకవర్గంకు చెందిన మాదిగలు ముక్తకంఠంతో తీర్మానం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం ఉప ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు మాదిగలకు ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పించాలని వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మాదిగ ప్రతినిధులు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. మాదిగ నాయకులు ఇటుక శ్రీకిషన్, ఇటుక గోపి, అజిత్ కళ్యాణ్, సునీల్ నేతృత్వంలో డ్రీమ్ల్యాండ్ గార్డెన్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించి పలు తీర్మానాలను ప్రవేశపెట్టి ఆమోదించారు. ప్రధానంగా అన్ని రాజకీయ పార్టీలు మాదిగ కులస్తులకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి గెలిపించాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో అమ్మలు నుండి ఒకరిని ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దించి గెలిపించుకుంటామని వారన్నారు. మాదిగ కులస్తులంతా ఐకమత్యంతో ఉండి శాసనసభకు, పార్లమెంటుకు తమ వర్గీయులను పంపించి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా ఎదిగేందుకు కృషి చేసుకోవాలని మాదిగ కులస్తుల ఐక్య వేదిక పిలుపునిచ్చింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్న మాదిగ ప్రతినిధులు తమ తమ అభిప్రాయాలను, మనోభావాలను ఈ సందర్భంగా వెల్లడించారు. వక్తలు మాట్లాడుతూ బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ తదితర పార్టీలు మాదిగ కులస్తులకు ప్రాధాన్యత ఇవ్వాలని, లేని పక్షంలో రౌండ్ టేబుల్ సమావేశంలో తీర్మానించిన విధంగా అన్ని రాజకీయ పార్టీలకు మెమోరాండంలను సమర్పిస్తామని వాళ్ళు వెల్లడించారు. తమ కులస్తులు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా ఎదగాలంటే చైతన్యం కావాలని, అందుకు మాదిగలను జాగృతి చేయాల్సిన అవసరం ఉందని వారన్నారు.
పైగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయంగా మాదిగలు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని సరిదిద్దుకుంటూ మన జెండాలను అజెండాలను పక్కన పెట్టి అందరూ ఏక కంఠంతో, ముక్త కంఠంతో మాదిగల ఆత్మగౌరవాన్ని కంటోన్మెంట్ ప్రాంతంలో, నియోజకవర్గంలో నిలుపుకోవాలనే బలమైన సంకల్పంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మాదిగల ఆత్మగౌరవ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి నా ఆత్మీయ మాదిగ రక్త బంధువులందరికీ పేరు పేరున మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ తరఫున సామాజిక ఉద్యమంలో తెలియజేసుకుంటున్నాను. ముందుగా నా భాష ఇప్పుడే మీకు తేడా కనిపిస్తుంటుంది. నా పేరు నరేంద్ర బాబు మాదిగ. నేను ఎంఎస్పి నేషనల్ లీడర్గా వ్యవహరిస్తూ ప్రస్తుతం హైదరాబాద్ జిల్లాకు సమన్వయకర్తగా, కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మాది ఉమ్మడి చిత్తూరు జిల్లా, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా మదనపల్లి ప్రాంతం మాది. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి 9 నెలలుగా ఇక్కడ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ కృష్ణమాదిగ గారి యొక్క ఆదేశాల ప్రకారం రానున్న పార్లమెంట్ ఎన్నికల వరకు ఇక్కడే పనిచేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీకి నేను పెట్టిన పైసలు, కాంగ్రెస్ పార్టీ నాకు పెట్టలే పైసలు. పార్టీ జెండాలు నాయి, నా మనుషులు, నా మాదిగ బిడ్డలు, నా కార్యకర్తలు నా ఎంబడి తిరిగిర్రు. నేను ఒక్క నయ పైస కమాయించలే కాంగ్రెస్ పార్టీ నుండి, నేను పెట్టిన. ఈరోజు నా మీద ఏం జరిగింది? నాకు టికెట్ ఇయ్యాల కొట్లాడినా. ముఖ్యమంత్రి గారిని అడిగిన, రేవంత్ రెడ్డి గారిని అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ సార్, నాకు అన్యాయం జరుగుతుందంటే దేవుడు అన్న నా తప్పులు ఏం లేదు, రాహుల్ గాంధీ గారు తీసేసిరు, పిలిపించిండు మల్లు రవితోటి పోయినా, మంచి సార్ నేను ఆమె పని చేస్తా సార్ అన్న. తెల్లారే వచ్చిన ప్రెస్ మీట్ పెట్టిన, ప్రెస్ సోదరులకు అందరికీ తెలుసు. ప్రెస్ మీట్ పెట్టి అమ్మ నీకు పని చేస్తా నేను, పిసిసి గారు చెప్పిండు, తప్పకుండా నీకు గెలిపిస్తా అంటే మంచిది అనుకూలంగా పోయింది, అటే పోయింది, నన్ను పట్టించుకోలే. ఒక రోజు అయింది, 2 రోజులు అయింది, ఫోన్ లేదు, ఏం లేదు, ఫోన్ లేదు, ఏం లేదు. 5 రోజులు అయింది, నామినేషన్ కూడా నాకు ఫోన్ లేదు, నన్ను వచ్చి కలుస్తలేదు. మరి నేను ఎందుకుండి ఇన్నేళ్ళు నేను కష్టపడి, నేను ఒక క్యాండిడేట్, నా సోదరులు ఉన్నారు, నా దగ్గర ఓట్లు ఉన్నాయి. అదే సాయన్న పిల్లలు, తండ్రి లేని పిల్లలు, తల్లి బిడ్డలు వచ్చి నా దగ్గర గుడి కాడ కూర్చున్నారు. ఒక్క రోజు కాదు, వారం రోజులు నా వెంబడి తిరిగి రాత్రి 12 గంటల దాకా. ఏం చేయాలా, ఏం అర్థమైతలేదు. నిన్న మొన్న వచ్చిన వాళ్ళని అందరిని ఎమ్మటి పెట్టుకొని కార్యకర్తలను, సీనియర్ కార్యకర్తలను చూసుకోకుండా ఆమె ఇష్టం వచ్చినట్టు తిరిగి ఈ రోజు, ఆ రోజు నేను 15వ తారీఖు రోజు రాత్రి డిసైడ్ చేసిన, మా పిల్లల్ని అడిగి, అందరిని అడిగి ఏమంటున్నారు పిల్లలు, ఇట్లా సర్కారీ స్కూల్ నాకు తెలుసు ఈమె గెలవది.